అందరికీ నమస్తే అండి. ఈరోజు అమరావతిలోని సచివాలయంలో క్యాబినెట్ భేటీ జరిగింది. గత క్యాబినెట్ భేటీలకు ఈరోజు జరిగిన ఈ క్యాబినెట్ సమావేశానికి కొంచెం ప్రత్యేకత ఏంటంటే, ఈరోజు కొంచెం అజెండా ఎక్కువ ఉంది అండ్ పాయింట్ డిస్కస్ చేసిన అంశాలు కూడా ఎక్కువ ఉన్నాయి, మినిట్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ పర్టికులర్గా కొన్ని అంశాలు, కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరును కూడా ప్రత్యేకంగా సీఎం గారు ప్రస్తావించారనమాట. సో ఈరోజు చర్చకొచ్చిన అంశాలు ఏంటంటే, ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో యాభై ఒకటవ సిఆర్డీఏ సమావేశం ప్రతిపాదనను మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాజధాని పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో కూడా తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక వసతుల కల్పనకు సంబంధించి సిఆర్డీఏ మీటింగ్లో అప్రూవ్ చేశారు. దాన్ని క్యాబినెట్లో కూడా పెట్టి ఫైల్ అప్రూవ్ చేశారనమాట. అలాగే A P circular economy waste recycling policy four point zero two thousand twenty five thirty కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూముల కేటాయింపు మార్గదర్శకాలకు కూడా కొన్ని ఆమోదం ముద్ర వేశారు. ఎవరైనా పర్యాటక ప్రాజెక్టులు కడతా ఉంటే దానికి ప్రభుత్వ భూములను ఏ విధంగా ఇవ్వాలి, ఏ ప్రాతిపదికన ఇవ్వాలి అనేది చర్చించారు. సిఆర్డీఏ పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గ్రామ వార్డు సచివాలయాల్లో డిప్యుటేషన్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. Deputation and out post outsourcing ద్వారా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు భర్తీ చేయబోతున్నారు గ్రామ వార్డు సచివాలయాల్లో. అలాగే అధికార భాషా కమిషన్ పేరును మండలి వెంకటకృష్ణారావు అధికారిక భాషా కమిషన్గా మార్పు చేస్తున్నారు. ఇప్పటి వరకు అధికారిక భాషా కమిషన్ అని మాత్రమే ఉండేది, దానికి మండలి వెంకటకృష్ణారావు గారి పేరును కూడా యాడ్ చేశారనమాట. వీటితో పాటు తోట వెంకటాచలం కాకినాడ లిఫ్ట్ ఇరిగేషన్ కాలువ అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపారు. పంచాయతీరాజ్ చట్టంలో ప కొన్ని సెక్షన్లను సవరించడానికి ఆమోదం తెలిపారు. అలాగే కడప మైలవరంలో రెండు వందల యాభై మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. అండ్ అదానీ సోలార్ ఎనర్జీకి రెండు వందల ఎకరాల కేటాయింపునకు ఆమోదం తెలిపారు. గుంటూరు టీడీపీ కార్యాలయ భూమి లీజుని కాలపరిమితి పెంచారనమాట. అలాగే చిత్తూరులో ఉన్న సామాజిక వైద్యశాలని వంద పడగల ప్రభుత్వ ఆసుపత్రిగా అభివృద్ధి చేయడానికి యాభై ఆరు కొత్త పోస్టులు మంజూరు చేయడానికి కూడా ఆమోదం తెలిపారు. అలాగే నాలా పన్ను నాలుగు శాతంలో డెబ్భై శాతం స్థానిక సంస్థలకు, ముప్పై శాతం అథారిటీలకు ఇవ్వాలని. ఇప్పుడు నాలా పన్ను ఫోర్ పర్సెంట్ విధిస్తున్నారు కదా, ఆ పన్నులో డెబ్బై శాతం స్థానిక సంస్థలకు, ముప్పై శాతం అథారిటీలకు ఇవ్వాలని. అలాగే ఏపీ యాచక నిరోధక చట్ట సవరణ ముసాయిదా బిల్లుకు ఆమోదం. అలాగే మద్యం ప్రాథమిక ధరలు, విదేశీ మద్యం బ్రాండ్లకు టెండర్ కమిటీ సిఫార్సులకు ఆమోదం తెలిపారనమాట. ఇలా దాదాపుగా ముప్పై మూడు అంశాల మీద చర్చించి చాలా వరకు ఆమోదించారు. ఈ కేబినెట్ భేటీ మొత్తం అయిపోయిన తర్వాత అఫీషియల్ అంశాలన్నీ చర్చించిన తర్వాత సీఎం గారు కొంతమంది మంత్రులతో వన్ టు వన్ మాట్లాడారు. అండ్ కొంతమందిని పర్టికులర్గా పాయింట్అవుట్ చేస్తూ జిల్లాల్లో జరుగుతున్న వ్యవహారాన్ని కూడా మాట్లాడారు. మంత్రులకు రెగ్యులర్గా సూచించినట్టే అలర్ట్గా ఉండండి, వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారం పట్ల అలర్ట్గా ఉండండి. అమరావతిలో ఈ మధ్య అమరావతి మునిగిపోయింది అది ఇది అని చెప్పడం, దానికి నారాయణ గారు కౌంటర్ అవ్వడం, నారాయణ గారు ఫీల్డ్ విజిట్ చేయడం, ఇవన్నీ జరిగాయి కదా. సో ఈ విషయంలో కూడా నారాయణ గారితో కూడా మాట్లాడి అమరావతి విషయంలో అలర్ట్గా ఉండాలని చెప్పుకొచ్చారు. ఇక అన్నిటికీ మించి ఎమ్మెల్యేల వ్యవహార శైలి కూడా చర్చకొచ్చింది. ఎందుకంటే ఎప్పుడూ లేనిది ఈ కొన్ని రోజులుగా ఒక వారం పది రోజుల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు వివాదాల్లో చిక్కుకుంటున్నారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కావచ్చు, బుడ్డ రాజశేఖర రెడ్డి గారు శ్రీశైలం ఎమ్మెల్యే కావచ్చు, కూన రవికుమార్ గారు కావచ్చు, అలాగే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే కావచ్చు, ఇలా అలాగే ఆయన శ్రీకాంత్కి జైల్లో ఖైదీగా ఉన్న శ్రీకాంత్కి పేరోలు ఇప్పించిన ఎమ్మెల్యేల విషయంలో కావచ్చు, ఇలా ఈ ఎమ్మెల్యేల అందరి విషయంలో కూడా జిల్లాల్లో ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు బాధ్యత తీసుకోవాలి. అసలు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, వాళ్ళ వ్యవహార శైలి ఎలాగ ఉంది అనేది మీరు కూడా కాస్త ఒక కంట కనిపెట్టాలి. ఎమ్మెల్యేలు ఇస్తున్న ప్రతి సిఫార్సుని కూడా మంత్రులు ఏమి సీరియస్గా తీసుకోవద్దు, అవసరమైతే కొన్నింటిని రీచెక్ చేయండి. ముఖ్యంగా వివాదాస్పద అంశాల్లో వాళ్ళు సిఫార్సులు చేసినప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎమ్మెల్యేలే కదా, సొంత పార్టీ కదా అని చెప్పి ఎడాపెడా ఆమోదించొద్దు అని ఎమ్మెల్యేల విషయంలో పర్టికులర్గా కొన్ని సూచనలు చేశారు మంత్రులకు, ఎమ్మెల్యేలను ఏ విధంగా డీల్ చేయాలి అనేది. ఎందుకంటే ఒక పెద్ద తలనొప్పిగా మారింది ఇది ఎమ్మెల్యేల వ్యవహారం. సో సీఎం గారు ఆ విషయం మీద దాదాపుగా ఒక ఇరవై నిమిషాల పాటు మంత్రులందరితో కూడా మాట్లాడి, జిల్లాల ఇన్ఛార్జీల మంత్రులు గతంలో యాక్టివ్గా ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు యాక్టివ్గా ఉండట్లేదు. ఇన్ఛార్జ్ మంత్రులు అంటే అట్లీస్ట్ నెలకు రెండు సార్లు ఆ జిల్లాల్లో రివ్యూ చేయడం కానీ జిల్లాల్లో పర్యటించడం కానీ జరగాలి. కానీ రెండు నెలలకు ఒకసారి కూడా ఆ ఇన్ఛార్జ్ మంత్రులు జిల్లాలకు వెళ్ళట్లేదు. ఆ విషయం కూడా ప్రస్తావనకు వచ్చిందంట. Thank you. So కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒక అడ్వర్టైజ్మెంట్ చూడొచ్చు. ప్రమోషన్ లడ్డూపల్లెం డాట్ కామ్ అని మన ఛానల్లో ఒక రెండు మూడు నెలల నుంచి చెప్తున్నాము. ఇది ప్యూర్ అంటే హెల్దీ ఇంగ్రీడియంట్స్తో, మిల్లెట్స్, డ్రై ఫ్రూట్స్, రకరకాల సీడ్స్తో చేస్తున్న ఇరవై ఒక్క రకాల లడ్డూలు, ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. దాంతోపాటు అండ్ హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన లడ్డూలతో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి. వాటితో పాటు పిల్లలకు పెద్దలకు పోషకాహారం లాగా అండ్ ఇమ్యూనిటీ బూస్టర్కి, సో రక్త సరఫరా మెరుగవడానికి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడే ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఈ ప్రోటీన్ పౌడర్స్ పాలల్లో వేసుకొని తాగొచ్చు. మూడు రకాల ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. సో అందుకే వీరైతే మీరు లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలో అది ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అది ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా వాట్సాప్ మెసేజ్ అయినా చేయొచ్చు. Thank you.